హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం పరిధి 33వ వార్డు అల్లిపురం ప్రాంతంలో కుమారుడు ఉద్యోగం, కుమార్తె పెళ్లి నిమిత్తం అధిక వడ్డీ ఆశ చూపి 4 కోట్లతో పరారైన మహిళ మీద స్థానిక ప్రజలు రెండో పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు బాధితులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. అల్లిపురంలో మజ్జి ముత్యాలు భర్త, కుమారుడు, కుమార్తెతో సొంత ఇంట్లో నివాసం ఉంటున్నారు. ఈమె కొంతకాలంగా కుమారుడికి విదేశాల్లో ఉద్యోగం వచ్చిందని నమ్మించింది. అలాగే కుమార్తె కాన్పు నిమిత్తం అధిక వడ్డీ ఆశ చూపి స్థానిక ప్రజల నుంచి సేనాపతి అప్పారావుతో కలిసి దఫాదఫాలుగా 4 కోట్లు వసూలు చేశారు. అధిక వడ్డీ ఆశ చూపి ఒక్కొక్కరి నుంచి 5 లక్షల నుంచి 10 లక్షల వంతున ఆమెకు ఇవ్వడం జరిగింది. పొదుపు సంఘానికి కూడా టోకరా. కాగా ముత్యాలు ఇక్కడ పొదుపు సంఘానికి కార్యదర్శిగా కూడా వ్యవహరిస్తున్నారు. ప్రతి నెల పొదుపు సంఘానికి చెందిన 10 మంది మహిళలు కట్టే సొమ్ము కూడా ఈమె బ్యాంకులో కట్టకుండా స్వాహా చేయడం తీవ్ర దుమారం రేపుతోంది. టూ టౌన్లో ఎఫ్ఐఆర్ వేయనందున సిపికి ఫిర్యాదు. ఈ సందర్భంగా 33వ వార్డు టీడీపీ తెలుగు మహిళా అధ్యక్షురాలు అనంతకుమారి మాట్లాడుతూ బాధితులు ముత్యాలు మీద ఫిర్యాదు చేసి 50 రోజులు గడుస్తున్నా సరే టూ టౌన్ పోలీసులు ఎఫ్ఐఆర్ వేయనందున పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చికి ఫిర్యాదు చేశామని వివరించారు. మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
పేరు బేతిరెడ్డి అనంతకుమారి. నేను 33వ వార్డు టీడీపీ మహిళా ప్రెసిడెంట్ అండి. గత 50 రోజులుగా ఒక మహిళ అమ్మవారి స్ట్రీట్లో మజ్జి ముత్యాలనే ఆమె, అలాగే సేనాపతి అనే అప్పారావు గారు అనే ఆమె, అతను కలిపి అల్లిపురం అంతా అమ్మవారి స్ట్రీట్ అంతా 3 కోట్ల వరకు దండేశారు. అప్పులు పిల్లడికి ఉద్యోగం వేయించాలని, పిల్ల పురుట్లు వేయించాలని, ప్రతి ఒక్కరు కూలి పని చేసుకొని పూట గడవక దాచుకునే డబ్బులు కూడా ప్రతి ఒక్కరూ ఆమెకి ఇచ్చారండి. దగ్గర 3 కోట్ల వరకు సార్. చాలామంది బాధితులు ఉన్నారు. నేను బాధితురాలనైతే కాదు. వాళ్ళు పోలీస్ స్టేషన్కి, టూ టౌన్కి కంప్లైంట్ ఇచ్చారు. అక్కడ వాళ్ళకి న్యాయం జరగలేదు. 50 రోజులు అవుతున్నా ఎఫ్ఐఆర్ ఇంతవరకు వాళ్ళకి ఇవ్వలేదంట. అలాగే పొదుపు సంఘాల్లో బ్యాంకు ద్వారా ఈ 10 మంది డబ్బు కూడా ఆవిడ సంవత్సరం నుంచి ఎప్పటి నుంచో కట్టట్లేదటండి. ఈ 9 మంది కూడా వాళ్ళకి ఇచ్చేశారు. కట్టక వాళ్ళు కూడా కంప్లైంట్ పెట్టారండి. కంప్లైంట్ పెట్టిన ఆవిడ దుంప లక్ష్మణ. అయితే వీళ్ళకి ఏంటంటే ఎఫ్ఐఆర్ ఇవ్వడం లేదు, వాళ్ళు ఎతుకుతున్నాం అంటున్నారు, వెళితే సరిగా రెస్పాన్స్ లేదు. ఇంతవరకు ప్రతి ఒక్క బాధితురాలు ఆడవాళ్ళు అందరూ మా ఇంటికి వచ్చి నన్ను కొంచెం రిక్వెస్ట్ చేస్తే నేను వాళ్ళ కోసం సహాయం చేద్దామనే ఉద్దేశంతో టూ టౌన్‌లో మాట్లాడినా పని అవ్వలేదండి. అలాగే కమిషనర్ గారి దగ్గర తీసుకొచ్చాను. కమిషనర్ గారికి ఫోన్ చేశాము. ఆయన చాలా మర్యాదగా రండమ్మా, బాధితుల్ని తీసుకొని రండమ్మా అని చెప్పారు. వాళ్ళని తీసుకొని ఇప్పుడు కమిషనర్ గారితో మాట్లాడి ఏం జరుగుతదనేది భగవంతుడికి ఎరుక. కానీ ప్రతి ఒక్కరూ పిల్లల పెళ్ళిళ్ళు ఉంచుకునేది, పిల్లల చదువులు ఉంచుకునేది, భర్తలకు తెలియకుండా కొంతమంది ఇచ్చారు. భర్తలకు తెలిసి కొంతమంది ఇచ్చారు. చెక్కులు కూడా ఇచ్చింది ఆమె ఒకరికి. ఆ చెక్కులు కూడా ఎలిజిబుల్‌లో లేవండి. చెక్ బౌన్స్ కూడా ఆవిడ మీద ఇదవుతుంది. ప్రతి ఒక్కరిని మోసం చేసి ఆ మహిళ ఎళ్ళిపోయిందండి. వీళ్ళందరికీ న్యాయం చేస్తారని మన సీపీ గారిని, గవర్నమెంట్‌ని, ప్రతి ఒక్కరిని ఎవరైనా తెలుసో తెలియకో తప్పు చేసిన వాళ్ళు ఏదో రూపాయి వస్తదని ఇచ్చుకున్నారు. వాళ్ళని మోసం చేసి వాళ్ళిద్దరూ పరారయ్యారు. వాళ్ళ భార్య, అప్పారావు గారి భార్య కూడా కంప్లెయింట్ పెట్టినా కూడా ఆవిడకి కూడా ఇంతవరకు రెస్పాన్స్ లేదు. అందుకని ఇంకా నేను సీఐ గారితో మాట్లాడడానికి కూడా ఇష్టపడుకోలేదండి. ఎందుకంటే అక్కడికెళ్ళినా న్యాయం జరగట్లేదు ఎవరికీ. వీళ్ళకనే కాదండి. ప్రతి ఒక్క ఏ మహిళ వెళ్ళినా, ఎవరు వెళ్ళినా రెస్పాన్స్ ఇవ్వట్లేదు. న్యాయం జరగడం లేదు. అతనేంటంటే ఎవరు కంప్లెయింట్ ఇచ్చినా వాళ్ళని తిట్టడము. నువ్వు, నువ్వు, నువ్వు అని సంబోధిస్తారండి. అది ఎంతవరకు కరెక్టో, నిజమో ఆయనకే తెలియాలి. కష్టాల్లో ఉన్నవాళ్ళు వచ్చారు. స్టేషన్‌కి ఎందుకు వెళ్తారండి? వాళ్ళు ఆపదలో ఉన్నారు, వెళ్ళారు. అక్కడ న్యాయం జరగక మేము కమిషనర్ ఆఫీస్‌కి తీసుకొచ్చాను వాళ్ళని. వాళ్ళ బాధ కూడా వినండి. మీకు న్యాయం చేయండి సార్. దయచేసి గవర్నమెంట్‌ని అడుగుతున్నాము. మన ఈ సీపీ గారిని అడుగుతున్నాను. కలెక్టర్ గారిని అడుగుతున్నట్టుగా లెక్క వేసుకొని మాకు న్యాయం చేస్తారని మరీ మరీ కోరుచున్నానండి. వాళ్ళందరూ చాలా ఇబ్బందుల్లో ఉన్నారండి. పెళ్ళిళ్ళు పిల్లలకి చెయ్యాలి, చదివించుకోవాలి. సీపీ సార్, మీకు రిక్వెస్ట్‌గా అడుగుతున్నాను సార్. చాలామంది ఇబ్బందులు పడుతున్నారండి. వాళ్ళకి ఇళ్ళలోని భర్తలు కూడా తగిలేసే పరిస్థితొచ్చింది. ముత్యాలనే కాదు, అల్లిపురంలో చాలామంది డబ్బు వాడుకొని, డబ్బు కూడా వాడుకొని వాళ్ళు ఇవ్వను, స్టేషన్‌కెళ్తే మేము మమ్మల్ని ఏం చేయలేరు అని కష్టంలో ఉంటే ఏదో రూపాయి ఇచ్చుకుంటాం సార్. రూపాయి వస్తది, మేము దాచుకునే డబ్బులు ఇస్తాము. అలాగని మేము ఇవ్వలేము ఇప్పుడు, మేము ఇవ్వం, పోలీస్ స్టేషన్‌కెళ్ళి కంప్లెయింట్ పెట్టుకోండి అనేసి అంటే పోలీసులు పట్టించుకోవట్లేదు సార్. మాలాంటి వాళ్ళు వెళ్ళినా రూపాయి, రూ. 2 కాదు సార్, లక్షల్లోనే. ఏదో ఆపదంటే ఇస్తాం సార్. ఇచ్చిన దానికి నేను కూడా బాధ్యురాలినే కూడా అయ్యున్నాను సార్ నేనిప్పుడు కూడా. అలాగే ఇంకో ప్రాబ్లమ్ కూడా జరుగుతుందండి అక్కడ అల్లిపురంలో. కిడ్నీలు.
అండి. నేను ఒక 2 సంవత్సరాల కిందట ఈవిడకి ముత్యాలన్న ఆవిడకి సెక్రటరీ కింద పొదుపులో పెట్టాము. ఆవిడ నెల నెల డబ్బులు కడుతుందని చెప్పేసి 47,000 ఇచ్చాము ఈవిడకి. ఇస్తే మనిషి 4,700 చొప్పున ఇచ్చేవాళ్ళమి. నెల నెల కడతానని చెప్పేసి ఆవిడ తీసుకొని ఒక 2 ఇయర్స్ అయిపోయింది. మాకు లోన్ కూడా అయిపోద్దని మేము లోన్ పెట్టుకోవడానికి బ్యాంక్ అని వెళ్ళి స్టేట్మెంట్ అడిగితే డబ్బులు కట్టలేదమ్మా, 14 లక్షలు కట్టాలి మీరు ఇందులో 4 లక్షలు ఉన్నాయి. మీరు ఇంకా 9 లక్షలు బ్యాలెన్స్ ఉందని చెప్పారండి. అదేంటి ముత్యాలని ముత్యాలకు ఫోన్ చేసి సెక్రటరీకి పిలిస్తే బుక్కులు పోయాయి, బుక్కులు లేవన్నారండి. బుక్కులు ఎందుకు లేవని మేము గొడవ ఆడితే ఇంటికాడ ఆడుకుందాక మాట్లాడి ఇంటికాడికి వస్తే నేను సొంత ఖర్చులు వాడుకున్నాను డబ్బులు. నేను 3 నెలల్లో క్లియర్ చేస్తానని చెప్పేసి తీర్మానం బుక్లో మాకు రాసిచ్చిందండి. అదే చెప్పేసిన మరుసటి రోజు నేను ఊరెళ్ళాను. నెక్స్ట్ మండే ఆవిడ ఊరెళ్ళిపోయిందండి. ఇప్పుడు వరకు రాలేదండి. వెళ్ళిపోయి 2 మంత్స్ అవుతుంది. వాళ్ళ హస్బెండ్‌ని అడిగితే మాకేం సంబంధం లేదంటున్నారు. బ్యాంకోళ్ళకి కంప్లెయింట్ ఇస్తే వాళ్ళొచ్చి ఇక్కడ మాట్లాడి నోటీస్ ఇచ్చారు. వీళ్ళు కూడా ఏమీ మాట్లాడట్లేదు. కొంచెం వాళ్ళ బాబుకి ఏదో బాగోలేదని చెప్తున్నారు. ఇప్పుడు మా బాధలు కూడా మీరు పట్టించుకోవాలి కదా! మరి చూసిన మేము తిరుగుతున్నాము. స్టేషన్‌కెళ్ళాము. 2 టౌన్‌లో కంప్లెయింట్ ఇచ్చాము. సీఐ గారు రమ్మన్నారు. మేము ఎఫ్ఐఆర్ కాపీ ఇస్తాము. బ్యాంకెళ్ళి ఇవ్వండి. మీరు కేసు తీసుకుంటాం మేము అని చెప్పారు. మేము కొంచెం బాధలో కొంత మీరు కూడా కొంత పట్టించుకుంటే బావుంటది సార్.
మీరు ప్రధానంగా ఏం చెప్పాలనుకుంటున్నారంటే పోలీసుల నుంచి మీకు ఎటువంటి రెస్పాన్స్ వచ్చింది?
హ్మ్.
నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ తర్వాత ఏం చేయబోతున్నారు?
లేదండి. మేము కంప్లెయింట్ ఇచ్చాము. ఎఫ్ఐఆర్ కాపీ ఇస్తున్నారు. అది బ్యాంక్‌కి తీసుకెళ్ళి మాకిస్తే న్యాయం చేస్తామని చెప్పారు సీఐ గారు. హ్మ్.
ఎంతమంది ఉంటారు మా బాధ్యతలు?
మేము అంటే మా డ్వాక్రాలో అయితే 8 మెంబర్స్ అండి. ఇంకా జనాల సంఘం వాళ్ళు అంటే వాళ్ళది వేరే ఇష్యూ కదండీ అది.
అదే వాళ్ళు ఎంతమంది ఉంటారు మామూలుగా?
వాళ్ళంటే మరి కంప్లెయింట్ సీపీ దగ్గర ఇచ్చుకున్నారండి. మేమైతే 2 టౌన్‌లో ఇచ్చాం కంప్లెయింట్ అంతే.
మొత్తం అమౌంట్ ఎంత ఉంటుందండి యాక్చువల్గా
ఏమో దగ్గర మాదండి?
అందరిది కలిపి?
అందరిదంటే ఒక 3,50,00,000 ఎంతో.
మీదంగా ఎంత ఉంటుందండి డ్వాక్రా?
మాది ఒక 8 లాక్స్ ఉంది.
డ్వాక్రా సంబంధించినంగా 8 lakhs ఉంది.
మాది డ్వాక్రాది 8 లాక్స్. 8 లాక్స్.
ఓకే. ఇప్పుడు ఆ ఇంట్లో సంబంధించిన వాళ్ళు మీకేం చెప్పట్లేదా?
చెప్పారండి. అడిగితే మాకు సంబంధం లేదంటున్నారు. మేము నెల నెల వాళ్ళకి కూడా ఇచ్చామండి డబ్బులు. నెల నెల ఆవిడకి 4700 అబ్బాయికి, అమ్మాయికి, వాళ్ళ ఆయనకి కూడా ఇస్తే మాకు సంబంధం లేదు. మేము కట్టలేమని అంటున్నారు. మరి ఇల్లు ఉంది కదా! మరి బ్యాంకోళ్ళైతే సీజ్ చేస్తారంటే ఆళ్ళొచ్చాక మేము మాట్లాడుకుంటాం అని చెప్పారాళ్ళు.
ఓకే.
బ్యాంకోళ్ళు అడిగితేమో ఫోన్ చేస్తున్నాము ఆళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. మరి మేమేం చేయమంటారు అనంటే మళ్ళీ వస్తాము, మళ్ళీ అడుగుతాం. మధ్యాహ్నం ఫోన్ చేశానండి.
ఓకే.
ఈరోజు ఫోన్ చేస్తే ఇవాళ గాని రేపు గాని చూసుకొని వస్తాము. వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదని చెప్పారండి. అది.
వాళ్ళ పేర్లు ఏం పేరండి?
మాకే ముత్యాలండి. సెక్రటరీ.
సార్ నేనేంచి నా పాప చదువు కోసమని, పాప పెళ్లి కోసం అని చెప్పి ఏదో కొద్దిగా అమౌంటు కష్టపడి షాప్ మీద వచ్చే డబ్బులు రూపాయి, రూపాయి దాసుకుని ఆవిడ కొడుకు జాబ్ కోసం అని చెప్పేసి కాళ్ళ ఇళ్ళ పడితే కొంచెం డబ్బులు అలాగని చెప్పి, కొంచెం డబ్బులు అలా మా మనవడు పుట్టాడు, మనవడికి కొంచెం చైన్ కొనాలి, బంగారు బాటసాలు చేయాలి, అదని ఇదని చెప్పేసి అడిగితే నేను చాలా అమౌంట్ ఆవిడకి చాలా రూపాయలు సాయం చేశాను సార్. అమ్మ నీకెందుకమ్మా ఇచ్చేస్తానమ్మా అని చెప్పి అన్నారు సార్. ఇప్పుడు మేము ఎందుకంటే స్టేషన్‌కెళ్ళి మేము కంప్లెయింట్ ఇవ్వలేదంటే వాళ్ళ ఆయన గారిని అడిగితే, "ఎందుకమ్మా ఆవిడొచ్చేస్తది, ఇచ్చేస్తదని" చెప్పుకొచ్చారు. ఈ రోజు వరకు కూడా మేము ఆయన చెప్పిందల్లా 40 రోజుల వరకు ఆయన చెప్పిన మాట ఆలకించాను. ఇప్పుడేంటంటే ఈ మధ్య ముత్యాలన్న ఆవిడి ఈ సీరపు అదే సేనాపతి అప్పారావు అన్న అతను కలిపి, ఇద్దరూ కలిపి మా దగ్గర డబ్బంతా వసూలు చేసేసి, మా దగ్గరే కాకుండా చాలామంది జనం దగ్గర సార్. ఆఖరికి ఇళ్లల్లోని పాసి పనులు చేసుకున్నోళ్ళ దగ్గర కూడా డబ్బు వసూలు చేసి పట్టుకెళ్ళిపోయారు సార్. అలాంటోళ్ళ డబ్బు పట్టుకెళ్ళిపోయి, మాలాటోళ్ళు డబ్బు పట్టుకెళ్ళిపోతే, ఇప్పుడు మా ఇంట్లోని మా భర్తలు తెలియకుండా ఇచ్చిన డబ్బు. ఆళ్ళు ఏం చెప్తున్నారు, మీరు కూడా ఇంట్లో నుంచి ఎళ్ళిపోండి అంటున్నారు. అలాగే మేము కూడా ఎవరి దగ్గర రూపాయి పాప అప్పో సప్పో తెచ్చుకొనుంటాం. వాళ్ళు కూడా మమ్మల్ని ఏంటంటే డబ్బులు ఇస్తారా? సస్తారా? అన్నట్టు అడుగుతున్నారు. ఇప్పుడు మేము మా పిల్ల పెళ్ళికి అని డబ్బు దాసుకున్నాను. మా పాపకి సంబంధం వచ్చింది. ఇప్పుడు పిల్లకి పెళ్లి చేయాలంటే ఆవిడ రావాలి. ఆవిడొచ్చి డబ్బిస్తే కానీ పిల్లకి పెళ్లి చేయలేం. ఆళ్ళ ఆయన్ని అడిగితే ఏమంటున్నారు, పోలీస్ కంప్లెయింట్ అది అది ఇవ్వకండమ్మా. ఆవిడొస్తదో ఏ ఇల్లు వాకలు అమ్ముకొని ఇస్తాము, చేస్తాము అని అంటున్నారు గానీ, ఇంతవరకు రెస్పాండ్ అయితే అవ్వట్లేదు సార్. మాకు కొంచెం మాలాగా దగ్గర దగ్గర ఒక 40, 30 మంది ఉన్నారు సార్.
మీలాగా ఎంతమంది బాధితులు ఉన్నారండి?
ఆవిడ ఎళ్ళే ముందు రోజు కూడా నా దగ్గర 4 తులాల నల్లపూసలు ఎరువని చెప్పి పట్టుకెళ్ళిపోయింది సార్. ఆ నల్లపూసల కోసం ఎందుకంటే మేము చెప్పలేదు ఆవిడ వస్తది, ఇస్తది మంచావిడి. ఎప్పుడు ఈ రోజు కాకపోతే రేపిస్తది అని అనుకున్నాం. కానీ ఈ అప్పారావు అన్నాయన, ఆ ముత్యాలన్న ఆవిడ ఇద్దరూ కలిపి లేచిపోయారు సార్. డబ్బంతా పట్టుకొని దగ్గర దగ్గర 3,00,00,000 రూపాయలు సార్. మాలాంటి బాధ్యులు చాలా మందున్నారు. కానీ ఎవరు ఎందుకంటే రావట్లేదు, పరువు పోతది. బయటికి రోడ్డు మీదకొస్తే ఇంట్లో భర్తలు ఊరుకుంటారా లేదా అని ఉద్దేశం మీద భయపడిపోయి ఎవరైతే రావట్లేదు సార్. దయచేసి మాకు మీరు కొంచెం హెల్ప్ చేసి సాయం చేయండి సార్. సీపీ గారికి కంపల్సరీగా సార్ మాకు ఏదో మీరు మాకు సాయం ఊరికనే చేసినట్టుంటది సార్. మేము ఎవరితో చెప్పుకోలేకపోతున్నాం మా బాధ. మేము ఇవ్వాల్సినోళ్ళు ఎవరైనా సరే మాకైతే ఊరుకోవటం లేదు సార్. మేము ఆళ్ళ దగ్గర, ఈళ్ళ దగ్గర తెచ్చి ఆవిడకి చాలా మటుకు సాయం చేశాము. దయచేసి సీపీ గారికి అడుగుతున్నాను సార్. కనీసం దయచేసి మాకు కొంచెం సీపీ గారు రిక్వెస్ట్‌గా అడుగుతున్నాను. నాకు సహాయం అయితే చేయండి సార్.